బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైడ్రా కూల్చివేతలపై హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని కోరారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలంటున్నారు కేఏ పాల్. ఇప్పటికిప్పుడు కూల్చివేతలు ఆపలేమని తెలిపింది న్యాయస్థానం. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ మొదలు పెట్టాలని పార్టీ ఇన్ పర్సన్ గా కేఏ పాల్ వాదనలు వినిపించారు. అక్రమ కట్టడాల కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని కోరారు పిటిషనర్. లేటెస్ట్ ఇన్ఫో ఇదే అంశానికి సంబంధించి అందించడానికి మా క్రైమ్ కరస్పాండెంట్ అమర్ సిద్ధంగా ఉన్నారు. అమర్, కేఏ పాల్ వాదనల సారాంశం ఏంటి? హైకోర్టు ఏం చెప్పింది దానికి?
రమణబాబు, హైడ్రా కూల్చివేతలకు సంబంధించి వాళ్ళ హైకోర్టులో విచారణ జరిగింది. జీవో నెంబర్ నైన్టీ నైన్ పై స్టే విధించాలని కూడా కేఏ పాల్ గతంలో పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి హైడ్రా కూల్చివేతలు తక్షణమే ఆపేయాలంటూ కూడా కేఏ పాల్ సంబంధించిన న్యాయవాది వాదనలు వినిపించారు. ఇప్పటికే ఈ కూల్చివేతలన్నింటినీ కూడా ఆపలేమని కూడా న్యాయస్థానం దీనికి సంబంధించిన ఆ ఏదైతే కేఏ పాల్ న్యాయవాది వినిపించినటువంటి వాదనలు ఏకీభవించలేదు. కూల్చివేతలను ఆపలేమని కూడా న్యాయస్థానం తెలిపింది. హైడ్రాకు చట్టబద్ధత కల్పించిన తర్వాతే యాక్షన్ మొదలు పెట్టాలని పార్టీ ఇన్ పర్సన్ గా కేఏ పాల్ వాదనలు అయితే వినిపించారు. అయితే అక్రమ కట్టడాలకు సంబంధించి కూల్చివేతలకు ముప్పై రోజుల ముందే నోటీసులు ఇవ్వాలని కూడా పిటిషనర్ కోరడం జరిగింది. దీనికి సంబంధించి ప్రతివాదులైనటువంటి హైడ్రాతో పాటు ప్రభుత్వం కూడా నోటీసులు కూడా హైకోర్టు అందజేసి జారీ చేసింది. అయితే కౌంటర్ దాఖలు చేయాలని కూడా హైకోర్టు కూడా ఆదేశించింది. అయితే దీనికి సంబంధించిన విచారణ పద్నాలుగుకి వాయిదా వేసింది. మొత్తానికి చూసుకుంటే ఆ కేఏ పాల్ న్యాయవాది అయినటువంటి వినిపించినటువంటి వాదనలకు ఏకీభవించలేదు. దీంతో ఆ ప్రభుత్వంతో పాటు హైడ్రా కూడా నోటీసులు అందజేసింది. దీనికి సంబంధించి ఆ కౌంటర్ కూడా దాఖలు చేయాలని కూడా హైడ్రా తరపు న్యాయవాది కావచ్చు, ఇటు ప్రభుత్వానికి సంబంధించిన జీపీని కూడా ఆదేశించిన నేపథ్యం అయితే ఉంది. రమణబాబు,
ఓకే, దీనికి సంబంధించి హైడ్రా నుంచి కూడా అంటే ఎటువంటి రియాక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఏం చెప్తూ ఉన్నారు?
హైడ్రాను సంబంధించి చూసుకుంటే కేఏ పాల్ వేసినటువంటి పిటిషన్ ముఖ్యంగా జీవో నెంబర్ నైన్టీ నైన్ తెచ్చారు. నైన్టీ నైన్ తెచ్చి హైడ్రాను ఏర్పాటు చేశారు. ఈ దీనివల్ల సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అయితే ముప్పై రోజుల ముందు నోటీసులు ఇచ్చి కూలిస్తే అక్రమ కట్టడాలకు సంబంధించి వాళ్ళు ఆ ఇంటికి సంబంధించి చదువుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఏది చేయకుండా సడన్ గా ఏదైతే ఆదివారాలు శనివారాలు టార్గెట్ గా చేసుకుంటూ హైడ్రా కూల్చివేత చేస్తుంది. దీనికి సంబంధించి ఆ న్యాయస్థానం దృష్టికి కేఏ పాల్ సంబంధించిన న్యాయవాది తీసుకెళ్లారు. దీంతో ప్రతివాదులు అయినటువంటి హైడ్రాతో పాటు ప్రభుత్వానికి నోటీసులు అయితే జారీ చేయాలి, కౌంటర్ కూడా దాఖలు చేయాలని కూడా హైకోర్టు కూడా ఆదేశించింది. మరి కౌంటర్ లో ఇటు హైడ్రా కావచ్చు, ప్రభుత్వం ఎలాంటి ఇన్ఫార్మ్ కౌంటర్ దాఖలు చేస్తుంది అనేది ఉత్కంఠగా నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ విచారణ పద్నాలుగు వాయిదా వేస్తున్నాం, పద్నాలుగు లోపు కౌంటర్ దాఖలు చేయాలని కూడా ఇప్పటికే హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో కేఏ పాల్ మాత్రం మొదటి నుంచి చెప్తుంది ఏంటంటే హైడ్రా వల్ల సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు, నైన్టీ నైన్ పైన వెంటనే స్టే ఇవ్వాలంటూ కూడా ఆ పిటిషనర్ తరపున న్యాయవాది అయితే కోరుతున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ప్రభుత్వంతో పాటు హైకోర్టు హైడ్రాకు సంబంధించి ఇద్దరు ఆ, కౌంటర్ దాఖలు చేయాలి, పద్నాలుగు లోపు విచారణ, పద్నాలుగో తేదీన విచారణ కూడా చేస్తామంటూ కూడా న్యాయస్థానం అయితే తెలిపింది. Ramana.
Okay, thank you Amar.